మిత్రులందరికీ నమస్కారం. My dear friends, మీరు వింటున్నారు 2025 జూలై 22లో యూనివర్స్ మెసేజ్ అనే ఒక గొప్ప సందేశాన్ని మీరు వినబోతున్నారు, వింటున్నారు. ఓకే my dear friends, ఈరోజు ఈ వీడియోలో యూనివర్స్ మెసేజ్ అనే ఒక మంచి సందేశాన్ని మీరు వినబోతున్నారు. అలాగే ఈ సందేశంలో మీరు డబ్బు గురించి కూడా వినబోతున్నారండి. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. డబ్బు మన జీవితంలో రావాలంటే ఎలాంటి మాటలు మాట్లాడాలి, డబ్బును ఎలా అట్రాక్ట్ చేయాలి, మనం చేస్తున్న పనులు ఎలా సక్సెస్ కావాలి, అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో దొరుకుతాయి, ఈ సందేశంలో దొరుకుతాయి. My dear friends, last వరకు వినండి. అలాగే మీరు యూనివర్స్ మెసేజ్ వింటున్నారు కాబట్టి మంచి పాజిటివ్ యాటిట్యూడ్తో, పాజిటివ్ మైండ్తో ఈ సందేశాన్ని వినండి. అలాగే పాజిటివ్గా మంచి కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మంచి విషయాలు 10 మందికి తెలియాలి కాబట్టి, మీరు నమ్మారని విశ్వానికి సంకేతం పంపించాలి కాబట్టి మీకు తెలిసిన మిత్రులు కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేస్తారని విశ్వసిస్తున్నాను. అలాగే my dear friends, like చేయడం మర్చిపోకండి. ఖచ్చితంగా పాజిటివ్ కామెంట్ చేయండి. ఓకేనా? ఈ సందేశం మనందరికీ ఎంతో ధైర్యాన్ని, ఆశను అందిస్తుంది. My dear friends, గుర్తుపెట్టుకోండి, ఈ సందేశం మనందరికీ ఎంతో ధైర్యాన్ని, ఆశను అందిస్తుంది. కొన్నిసార్లు మనకు జీవితంలో సవాళ్ళు ఎదురైనప్పుడు, చీకటి మబ్బులు కమ్మేసినట్లు అనిపించినప్పుడు మనం నిరాశ చెందుతాం my dear friend. కానీ ఈ విషయం ఎప్పుడూ కూడా మనకు మద్దతుగా నిలుస్తుందని పాజిటివ్గా నమ్మాలి. మనకు మంచి మార్గాన్ని చూపిస్తుందని గుర్తుంచుకోవాలి. విశ్వం మనకు చెబుతుంది మంచి రోజులు రాబోతున్నాయి అని. ఎస్ my dear friends, విశ్వం మనకు చెబుతుంది మంచి రోజులు రాబోతున్నాయి. ఆశావాద దృక్పథంతో ఉండండి. ఇది కేవలం ఒక ఆశావాద వాక్యం కూడా కాదు my dear friends, ఇది ఒక వాస్తవం. మంచి రోజులు రాబోతున్నాయి అనేది ఒక వాస్తవం my dear friend. విశ్వం యొక్క శక్తి, దాని అనంతమైన ప్రేమ మనల్ని ఎప్పుడు కూడా ఒంటరిగా వదిలిపెట్టదు. గుర్తుపెట్టుకోండి, మనం గతంలో ఎదుర్కొన్న కష్టాలు, పోరాటాలు అవన్నీ మనల్ని బలవంతంగా, మరింత బలవంతంగా మార్చాయి. ఏమంటారు? మీ అనుభవాలన్నీ కూడా మనల్ని ఇప్పుడున్న స్థాయికి చేర్చాయనుకుంటే, మీ అనుభవాలన్నీ కూడా మనల్ని ఇప్పుడున్న స్థాయికి చేర్చాయని, మనం చేయాల్సింది ఏమిటని మీకు ఒక అదుర్తగా ఉండొచ్చు, లేదంటే అయోమయ స్థితిలో మీరు ఉండొచ్చు. కానీ my dear friends, నమ్మకం ఉంచండి. మీపై మీకు ఈ విషయంపై నమ్మకం ఉంచండి. ప్రతిదీ మంచి కోసమే జరుగుతుందని విశ్వసించండి. ప్రతిదీ కూడా మన మంచి కోసమే జరుగుతుందని విశ్వసించండి. సానుకూలంగా ఆలోచించండి. మీ యొక్క ఆలోచనలు మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయని నమ్మండి, విశ్వసించండి. సానుకూల దృక్పథంతో ఉండండి. మీ మనసులో మంచి విషయాలనే నింపుకోండి, మాట్లాడండి. చెడు వ్యక్తులతో మాట్లాడకండి, చెడు విషయాలు వినకండి. కృతజ్ఞతతో ఉండండి. మీకు లభించిన ప్రతి చిన్న విషయానికి కృతజ్ఞత చెప్పండి. ఇది మీ జీవితంలోకి మరింత సానుకూలతను ఆకర్షిస్తుందని నమ్మండి. ప్రయత్నం మొదలు పెట్టండి. మంచి రోజులు వాటంతట అవే రావు my dear friends. మీరు ఆలోచించే విధానము, మీరు కృషి చేసే విధానం బట్టే, మీ లక్ష్యాల పట్ల మీకున్న నిబద్ధత పట్ల మీకు మంచి రోజులు వస్తాయని నమ్మండి. భయాన్ని విడండి. భవిష్యత్తు గురించి ఆలోచించండి my dear friends. భవిష్యత్తు గురించి ఆలోచించండి కానీ భయపడకండి. భయం మనల్ని వెనక్కి లాగుతుందని నమ్మండి. ధైర్యంగా అడుగులు వేయండి. ఈ విషయం మనకు అనుకూలంగా ఉంది. మనం సృష్టిస్తున్న ప్రతి ఆలోచన, మనం చేసే ప్రతి పని, మనం మాట్లాడే ప్రతి మాట ఈ విశ్వంలో ప్రతిధ్వనిస్తుందని నమ్మండి. అందుకే మనం సానుకూలతను వెదజల్లితే సానుకూలత ఫలితాలను వస్తాయి my dear friends. మీరు ఎలాగైతే ఆలుగడ్డ విత్తనాలు వేసి టమాటాను కోసుకోరో, మీరు చెడు ఆలోచనలు చేసి మంచి ఆలోచనలు ఆకర్షించలేరు. కాబట్టి మంచిగా థింక్ చేయండి. మంచి రోజులు రాబోతున్నాయి my dear friends. అవి ఇప్పటికే మన దారిలో ఉన్నాయని నమ్మండి. వాటిని స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. మీ మనసు, శరీరం, ఆత్మను మంచిని ఆహ్వానించడానికి సిద్ధం చేసుకోండి మిత్రులారా. మీ శరీరాన్ని, మీ ఆత్మను మంచిని ఆహ్వానించడానికి సిద్ధం చేసుకోండి మిత్రులారా. మీ ఆలోచనలు కేవలం డబ్బును ఆకర్షించగల శక్తివంతమైన మంత్రాలుగా మారుతాయని గుర్తుపెట్టుకోండి. మీ ఆలోచనలు డబ్బును ఆకర్షించగల శక్తివంతమైన మంత్రాలుగా మారుతాయని గుర్తుపెట్టుకోండి. మీరు ఇప్పుడు ఉన్న స్థానము, మీరు కలలు కనే స్థలానికి మధ్య ఉన్న దూరం, ఓకే, ఇప్పుడు మీరు ఉన్న స్థానము, మీరు కలలు కనే స్థలానికి మధ్య ఉన్న దూరం కేవలం ఒక విశ్వాసం మాత్రమే గుర్తుపెట్టుకోండి. విశ్వం ఒక జీవించే శక్తి my dear friends. విశ్వం ఒక జీవించే శక్తి. మీరు ఎలాంటి స్పందన పంపితే అదే మీకు తిరిగి వస్తుంది. మీరు ధనాన్ని కోరుతున్నారా? అయితే మీరు ధనంతో కూడిన ఫ్రీక్వెన్సీలో ఉండాలి. మీరు ఒక మంచి పాట వినాలి అంటే రేడియో ఫ్రీక్వెన్సీ ఎలా అయితే చేంజ్ చేస్తారో, అలాగే మీ జీవితంలో మంచి రోజులు రావాలి, మీరు ధనాన్ని ఆకర్షించాలంటే ఆ ధనానికి సంబంధించిన ఫ్రీక్వెన్సీని మీరు మంచి ఆలోచనలతో విశ్వానికి పంపించండి. అప్పుడే మీరు ధనాన్ని అట్రాక్ట్ చేసిన వారవుతారు, ఆకర్షించిన వారవుతారు. అందుకోసం ఈ విశ్వానికి ధనానికి సంబంధించిన ఫ్రీక్వెన్సీని చేంజ్ చేయండి, పంపించండి. మీరు ఆర్థికంగా ఏదైనా ఇబ్బందులు ఉన్నా విశ్వం అది శాశ్వతం కాదని చెబుతుంది. నమ్మండి my dear friends. మీ దగ్గర ఉన్న ప్రతి రూపాయి కానీ ప్రతి అవకాశాన్ని కానీ ధన్యవాదంగా స్వీకరించండి. ఉదయాన్నే మీరు నిద్ర లేచిన వెంటనే ఈ పదాలు పలకండి. ధనాన్ని నేను ప్రేమిస్తున్నాను, ధనం నన్ను ప్రేమిస్తుందని పలకండి my dear friend. Positive సంకేతాన్ని విశ్వానికి పంపించండి. నేను ధనానికి తగిన వాడినని నమ్మండి. ఈ ధ్వనులతో మీరు రోజంతా ధనాన్ని ఆకర్షించగలరు my dear friends. గుర్తుపెట్టుకోండి, ఆలోచనలు మేటర్ కాదు my dear friends. ఆలోచనలు మేటర్ కాదు, అవి మీలో ఎలాంటి ఎనర్జీ ఇస్తుంది అనేదే ముఖ్యం. అంటే మీరు మంచి ఆలోచించి నాకు డబ్బు కావాలని ఆలోచించి మళ్ళీ మీ దగ్గర డబ్బు లేదు అని ఆలోచించారనుకోండి, మీ ఎనర్జీ తక్కువ అవుతుంది. అందుకోసమని మీరు డబ్బు కావాలని ఎలాంటి ఎనర్జీతో మీరు విశ్వానికి సంకేతం పంపుతున్నారు, అదే అలాంటి ఎనర్జీతోనే ఉండండి my dear friends. మళ్ళీ ధనం లేదని మీ మైండ్లో తీసుకోకండి. మీ యొక్క ఎనర్జీని డబ్బు రూపంలో మాత్రమే మార్చండి, అది మారుతుంది. మీరు ఎప్పుడైతే మీరు మీ యొక్క ఎనర్జీని డబ్బు రూపంలో మార్చుతారో ఖచ్చితంగా ఆ ఎనర్జీ డబ్బు రూపంలోకి మారుతుంది అని నిజం తెలుసుకోండి. మీరు అనుకుంటున్నది ప్రతిదీ నిజం కావచ్చు my dear friends. మీ మైండ్లో ఏది రిపీట్ అవుతుందో అదే రియాలిటీగా మారుతుందని గుర్తుపెట్టుకోండి. ఓకే, మర్చిపోకండి, ఈ విషయం మర్చిపోకండి. ఈరోజు మీరు నిర్ణయించుకోండి, నేను కోటీశ్వరుడిని అని గుర్తు చేసుకోండి. పదే పదే అనుకోండి, నేను కోటీశ్వరుడిని అనుకోండి my dear friends. విశ్వానికి మంచి సంకేతాన్ని పంపించండి. మిత్రులారా, ఒక్కసారి మీ యొక్క కళ్ళను మూసుకొని శ్వాస గట్టిగా తీసుకోండి.
మిత్రులారా, ఒక్కసారి మీ యొక్క కళ్ళను మూసుకొని శ్వాసను గట్టిగా తీసుకోండి, నెమ్మదిగా వదలండి. శ్వాసను గట్టిగా తీసుకొని నెమ్మదిగా వదలండి. మీరు ధనముతో నిండిన జీవితాన్ని చూస్తున్నారు. ఎస్ my dear friends, మీరు ధనముతో నిండిన జీవితాన్ని చూస్తున్నారు. ఒక బంగారు కాంతి మీ చుట్టూ ఉంది. ఆ కాంతి మీరు కోరుకునే సంతోషాన్ని, డబ్బును మీ వైపు లాగుతుంది. My dear friends, ఈ మాటలు మీకు ఒక మంత్రంలా పదే పదే చెప్పండి. నేను డబ్బును ఆకర్షిస్తున్నాను, నేను సంపదకు అర్హుడిని, నేను సంపదను అందుకుంటున్నాను, నేను సంపదను సంపూర్ణంగా అందుకుంటున్నాను. నమ్మండి, విశ్వసించండి. మీరు తలచిన ప్రతిదాన్ని మీరు పొందగలుగుతారని, విశ్వం ఎప్పుడూ మీపైపై ఉంటుందని నమ్మండి, గుర్తుంచుకోండి. ఈ రోజు నుంచి మీరు ఈ మూడు అంశాలను మీ జీవితంలో అమలు చేయండి. ధనాన్ని ప్రేమించండి, ధనానికి తగిన వాడినని భావించండి. My dear friends, ధనాన్ని ప్రేమించండి, ధనానికి తగిన వాడినని భావించండి. ప్రతిరోజు ధనానికి కృతజ్ఞత తెలపండి. మీ దగ్గర ఉన్న డబ్బుకి, ధనానికి, సంపదకి ప్రతిరోజు కృతజ్ఞత చెప్పండి, తెలపండి, చెప్పండి. ఈ మూడు ప్రతిరోజు పాజిటివ్గా విశ్వానికి సంకేతాన్ని పంపించండి. My dear friends, ఈరోజు మీ ఆత్మకు విశ్వం ఒక శక్తివంతమైన సందేశాన్ని ఇచ్చిందని మీరు నమ్మండి, వినండి, అనుసరించండి. My dear friends, నేను సంపద జీవితం పొందుతానని విశ్వానికి మిమ్మల్ని ఆశీర్వదిస్తుందని పాజిటివ్గా నమ్మండి. పాజిటివ్ ఆలోచనలు మాత్రం చేయండి. ధనం నా వైపు వస్తుందని మీరు నమ్మండి. మంచి ఆలోచనలతో మీ జీవితాన్ని ఉన్నత శిఖరాలు చేరుకోవడానికి మార్చండి. My dear friends, మనం వ్యక్తిగతంగా, సామూహికంగా మరియు విశ్వవ్యాప్తంగా మన ఉనికిని ప్రతిబింబించే రోజు ఈ రోజు అని నమ్మండి. గతంతో పోలిస్తే మానవాళి చాలా దూరంగా ప్రయాణించింది. My dear friends, technology మారుతుంది, రోజులు మారుతున్నాయి, కానీ మనం మన భవిష్యత్తును రూపొందించుకోవడానికి మనకు ఒక మంచి సమయం వచ్చింది అని మీరు నమ్మండి. విశ్వం అనేది అనంతం. My dear friends, విశ్వం అనేది అనంతం మరియు నిరంతరం విస్తరిస్తూనే ఉంటుందని నమ్మండి. అదేవిధంగా మన యొక్క జ్ఞానం కూడా విశ్వం ఎలాగైతే విస్తరిస్తుందో, ఎలాగైతే నిరంతరం అభివృద్ధి చెందుతుందో, మన యొక్క జ్ఞానాన్ని కూడా మనం అభివృద్ధి చేసుకోవాలి. మన జ్ఞానాన్ని విస్తరించేలా మన ఆశయాలు కూడా, మన ఆలోచనలు కూడా అనంతంగా విస్తరించాలి. My dear friends, గతం నుండి మన పాఠాలు నేర్చుకోవాలి. గత దశాబ్దాలు మరియు శతాబ్దాల్లో మనం ఎన్నో పాఠాలు నేర్చుకున్నాం. గత దశాబ్దాలు మరియు శతాబ్దాల్లో ఎన్నో పాఠాలు నేర్చుకున్నాం. కరోనా వచ్చి మనకు ఎంతో నేర్పించింది. అలాంటి వాటి నుంచి మనం నేర్చుకోవాలి. విశ్వం నుండి మనం చాలా నేర్చుకోవాలి my dear friends. అలాగే సాంకేతికత ఎంతో అభివృద్ధి చెందుతుంది. అలాంటి అభివృద్ధి చెందుతున్న అద్భుతమైన వేగంతో అభివృద్ధి చెందుతున్న కమ్యూనికేషన్లో మనం ఉన్నాం. అలాంటి దాంట్లో మనం ఉన్నాం కాబట్టి, ప్రపంచవ్యాప్తంగా మారుతుంది కాబట్టి మనం కూడా మారాలి. My dear friends, మనలోని జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. ఈ అభివృద్ధిలో మనం కొన్నిసార్లు మానవ సంబంధాలు మరియు ప్రకృతితో మన అనుబంధాన్ని విస్మరించాం. కానీ వాటిని ఎక్కడ విస్మరించామని గుర్తు చేసుకోవాలి. అలాగే పర్యావరణ విధ్వంసం, వాటిని మనం నేర్చుకున్నవి కొన్ని చీకటి గతాంశాలు కూడా మనలో జీవితంలో మనకి ముందుకు వెళ్లకుండా చేస్తాయి. My dear friends, మనం బాధపడుతున్న క్షణాలు కావచ్చు, చీకటి గత అంశాలు కావచ్చు, మనల్ని ముందుకు వెళ్లకుండా చేస్తాయి. వాటి నుంచి నేర్చుకొని మనం ముందుకు ఎలా వెళ్ళాలో ఆలోచించాలి my dear friends. కానీ కేవలం తప్పుల గురించే మాట్లాడకూడదు my dear friends. గతంలో మీరు చేసిన మిస్టేక్ గురించే మాట్లాడవద్దు. ఎందుకంటే my dear friends, మనం సాధించిన విజయాలు అలాగే అవి అపారమైనవి. శాంతి స్థాపన ప్రయత్నాలు my dear friends, పేదరిక నిర్మూలన, మీరు పేదరికం గురించి ఆలోచించిన ప్రతిసారి మీరు పేదరిక నిర్మూలనకి మీరు ముందుకు వెళ్ళలేరు my dear friends. దాని గురించి దాన్నే ఆకర్షిస్తారు కాబట్టి మీరు ఇంతకు ముందుకు బాధపడ్డ దాన్ని గుర్తు చేసుకోకండి. ఓకే my dear friends, మీ యొక్క కృషి, మీ యొక్క విద్య, ఆరోగ్యం మరియు వైద్య రంగాల్లో సాధించిన పురోగతిని మీరు అభినందించండి, ప్రశంసించుకోండి, మిమ్మల్ని మీరే ప్రశంసించుకోండి. మీరు ఆలోచించిన విధానం చాలా గొప్పగా ఉంటుందని మిమ్మల్ని మీరే అనుకోండి my dear friends. అలాగే my dear friends, మనం ఏదైతే తప్పుల నుండి నేర్చుకున్నామో అది మన భవిష్యత్తుకి మరింత బలంగా పురోగమిస్తుందని నమ్మండి, ఆలోచించండి. అలాగే my dear friends, ప్రస్తుత సవాళ్ళు మనకి ముందుకు వెళ్లకుండా చేస్తున్నాయి. మనం ఇప్పుడు 2025లో ఉన్నాం. ప్రపంచం అనేక సవాళ్ళను ఎదుర్కొంటుంది. వాతావరణ మార్పులు కావచ్చు, ఆర్థిక అసమానతలు కావచ్చు, నిరంతరం మారుతున్న భౌగోళిక రాజకీయ పరిస్థితులు కావచ్చు, మరియు సామాజిక విభజనలు కావచ్చు, మన ముందున్న పెద్ద సవాళ్ళు. కానీ ఈ సవాళ్లతో పాటు మనం అపారమైన అవకాశాలు కూడా ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. కృత్రిమ మేధస్సు అంటే ఏఐ టెక్నాలజీలో మనం ఉన్నాం. ఏఐ టెక్నాలజీ అనేది బయోటెక్నాలజీ, పునరుత్పాదక ఇంధన వనరుల వంటివి మనకు అద్భుతమైన అవకాశాలు, సాధనాలను గుర్తుపెట్టుకోండి my dear friends. ఇవి మానవాళికి అనంతమైన అవకాశాలు అందిస్తాయి, గుర్తుపెట్టుకోండి. వీటిని ఎలా ఉపయోగించాలన్నది మన చేతుల్లోనే ఉంది. ఉదాహరణకు ఏఐని ఉపయోగించి మనం రోగాలను నిర్ధారించవచ్చు అని చెప్పి మనం తెలుసుకుంటున్నాం. వాతావరణ మార్పులను అంచనా వేయొచ్చు అని మనం తెలుసుకుంటున్నాం. మరియు క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం కనుగొనవచ్చు అని మనం తెలుసుకుంటున్నాం. ఈ సమయంలో మనం ఒకరికొకరిని కలుపుకోవాలి. ఏ ఒక్క దేశం లేదా ఏ ఒక్క సంస్థ ఈ సమస్యలను ఒంటరిగా పరిష్కరించలేదు. ఏ ఒక్క దేశం, ఏ ఒక్క సంస్థ ఈ సమస్యలను ఒంటరిగా పరిష్కరించలేదు. కాబట్టి ఐకమత్యంగా ఉండి మన మన మరియు సహకారం అందించడంలో మన యొక్క పాత్ర పోషించాలి my dear friends. ఈ ప్రపంచంలో అత్యంత ముఖ్యమైనవి మన యొక్క విభేదాలను పక్కన పెట్టి ఉమ్మడి లక్ష్యాల కోసం కలిసి పనిచేయడం నేర్చుకోవాలి my dear friends. మంచిగా ఆలోచించడం, కలిసి పనిచేయడం మనం నేర్చుకోవాలి. మంచి ఆలోచనలతో విశ్వానికి ఈ ప్రపంచం అంతా సామరస్యంగా, సంతోషంగా ఉండాలని సంకేతం పంపించాలి my dear friends. మనం ఎలాంటి భవిష్యత్తును కోరుకుంటున్నాం అనేది చాలా చాలా ముఖ్యం my dear friends. అలాంటి భవిష్యత్తు గురించి విశ్వానికి మనం సానుకూలమైన ఆలోచనలు మాత్రమే పంపించండి. అలాగే ప్రతి ఒక్కరికి న్యాయం, సమానత్వం మరియు శ్రేయస్సు ఉండే భవిష్యత్తు గురించి మనము ప్రకృతితో సామరస్యంగా జీవించే భవిష్యత్తును కోరుకుందాం, కోరుకుంటాం కూడా. జ్ఞానం అనేది ఉచితంగా పంచుకోబడే భవిష్యత్తు పంచుకోబడేది my dear friends. భవిష్యత్తును మంచి కోరుకుంటున్నాం కాబట్టి ఈ భవిష్యత్తును నిర్మించడానికి మనం ఒక చిన్న చిన్న చర్యలు తీసుకోవడం ద్వారా ప్రారంభించవచ్చు my dear friends.
మీ కమ్యూనిటీలో మార్పును తీసుకురావడానికి కృషి చేయండి. ఎస్, మీ తోటి వారితో మీ కమ్యూనిటీలో మార్పును తీసుకురావడానికి కృషి చేయండి. మంచి మాటలు వినేలా మంచి మాటలు మీతో స్టార్ట్ చేయండి. ఓకే, ధనాన్ని ఎలా ఆకర్షించాలో మీతోటే స్టార్ట్ చేయండి. మంచి మాటలు మీరే చెప్పండి. మీ యొక్క కమ్యూనిటీలో చేంజ్ చేయడానికి ముఖ్య సూత్రధారిగా మీరే ముందు స్టార్ట్ చేయండి my dear friends. Okay, మీరు మారితే, మీ ఆలోచనలు మారితే మీతో ఉన్నవారు కూడా మారుతారని చెప్పేసి విశ్వం నమ్ముతుంది, ప్రకృతి కూడా నమ్ముతుంది. కాబట్టి అలాంటి ఒక పరిష్కారాన్ని మీరు వెతకండి. అలాంటి మంచి మాటలు మీతో మాట్లాడడం మీరే స్టార్ట్ చేయండి. మంచి మాటలు మాట్లాడడం మీతోటే స్టార్ట్ చేయండి. మీ కమ్యూనిటీలో మార్పును తీసుకురావడానికి మీరే కృషి చేయండి my dear friends. ఖచ్చితంగా మీరు కృషి చేస్తే మీతో స్టార్ట్ అయింది ఒక చినుకు కూడా, పెద్ద తుఫాను కూడా ఒక చినుకుతోటే స్టార్ట్ అవుతుందనే నమ్మకాన్ని వదలకండి my dear friends. ఒక తుఫాను, పెద్ద తుఫాను కూడా ఒక చినుకుతోటే స్టార్ట్ అవుతుంది. అలాగే మీరు తీసుకున్న ఒక నిర్ణయం పెద్ద మార్పుకు అవకాశంగా మారుతుందని నమ్మండి my dear friends. మీ చుట్టూ ఉన్న ప్రజలను గౌరవించండి మరియు అర్థం చేసుకోండి. విద్యకు ప్రాధాన్యత ఇవ్వండి. జ్ఞానం అనేది చాలా అనంతం my dear friends. అందుకోసాన్ని విద్యకు ప్రాధాన్యత ఇవ్వండి. ఎందుకంటే జ్ఞానం అనేది అన్ని సమస్యలకు పరిష్కారం చూపిస్తుంది my dear friends. అనేక అన్ని సమస్యలకు పరిష్కారం చూపిస్తుంది. అదే అందుకోసాన్ని విద్యకు ప్రాముఖ్యతను ఇవ్వండి my dear friends. ప్రతి ఒక్కరిలో ఉన్న శక్తిని మనం గుర్తించాలి. ప్రతి ఒక్కరిలో లోతైన ప్రేమ, దయ మరియు సృజనాత్మకత ఉన్నాయి. ఆ శక్తిని సరైన దిశలో ఉపయోగించినప్పుడు అద్భుతాలు జరుగుతాయని మనం నమ్మాలి my dear friends. ఈ సందేశం కేవలం ఒక ప్రసంగం కాదు my dear friends. ఇది మీరు ఒక పిలుపుగా భావించండి. మీ యొక్క జీవితంలో మార్పు రావాలి అంటే ఖచ్చితంగా మంచి కోసం మంచి ఆలోచనలు మాత్రమే చేయండి. ఓకే, మంచి ఆలోచనలు చేసినప్పుడు మీతో కలిసి 10 మంది మంచి ఆలోచనలు చేసినప్పుడు ఈ మంచి ఆలోచనలు అన్నీ కూడా విశ్వానికి ఒక పాజిటివ్ సంకేతంగా వెళ్ళినప్పుడు మనం అనుకున్నది సాధించవచ్చు my dear friends. మన జీవితంలో మంచి రోజులు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. మన జీవితంలో మంచి రోజులు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మంచిని మాత్రమే ఆలోచించండి. మంచిని మాత్రమే ప్రపంచానికి విశదీకరించండి, ప్రపంచానికి పంచండి my dear friends. Okay, మనం విశ్వం మనం నిరంతరం విస్తరించే అవకాశం ఇస్తుంది మన my dear friends. మనకి ఎప్పుడు కూడా విశ్వం మనకు నిరంతరం విస్తరించే అవకాశం మనకి ఇస్తుంది. మనం కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని విస్తరించాలి my dear friends. మనం కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని విస్తరించాలి. ఈరోజు ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే ఈ విశ్వం మీకు పంపించిన ఒక గొప్ప అవకాశం అని మీరు అనుకోవచ్చు my dear friends. మీ ఆలోచనలో తేడా రావడానికి, మీ ఆలోచనలో మార్పు చేసుకోవడానికి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని మీరు నమ్మినప్పుడు ఖచ్చితంగా మీ యొక్క ఆశయాల్లో, మీ చర్యల్లో మార్పు జరుగుతుంది my dear friends. జ్ఞానం, దయ మరియు ఐకమత్యం ఈ మూడు సూత్రాలు మన భవిష్యత్తుకు మార్గదర్శకాలుగా ఉండాలి my dear friends. జ్ఞానము, దయ మరియు ఐకమత్యం ఈ మూడు సూత్రాలు కూడా మన భవిష్యత్తుకు మార్గదర్శకాలుగా ఉండాలి. మనం ఎంత ఎత్తుకు ఎదుగుతున్నామని ఇంపార్టెంట్ కాదు, మనతో పాటు కూడా ఎంతోమంది ఎదుగుతున్నారు, ఎంతమంది ఎదుగుతున్నారు అనేది కూడా ఇంపార్టెంట్ my dear friends.
మీరు ఎంతమందికి సేవ చేసినా, మీరు ఎంతమందికి మంచి మాటలు చెప్పినా విశ్వం వాటికి మళ్ళీ తిరిగి మీకు ఇస్తుందని నమ్మండి. మీరు ఎదుటి వ్యక్తికి మంచి చేస్తే ఆ మంచి మీకు కూడా తిరిగి వస్తుందని నమ్మండి my dear friends. ఈరోజు మనం ఈ సందేశాన్ని మన హృదయాల్లోకి తీసుకుందాం మరియు మన రోజువారీ జీవితంలో దాన్ని ఆచరిద్దాం. ఏమంటారు my dear friends? ఈరోజు ఈ సందేశాన్ని మన హృదయాల్లోకి తీసుకొని మన రోజువారీ జీవితంలో ఆచరించడం ద్వారా మన కలలు, కృషి మరియు సహకారం ద్వారా మనం ఖచ్చితంగా ఒక అద్భుతమైన ప్రశాంతమైన జీవితాన్ని జీవించవచ్చు my dear friends. మనం కూడా సంపన్నులం కావచ్చు. మన యొక్క భవిష్యత్తును మనం మార్చుకోవచ్చు, నిర్మించుకోవచ్చు. ఓకే, అలాంటి భవిష్యత్తును మీరు నిర్మించుకోవాలని విశ్వం పంపించే ఈ యొక్క అవకాశాన్ని మీరు తీసుకొని మీ యొక్క ఈ యొక్క ప్రపంచంలో మీ అంతు భాగాన్ని, మీ యొక్క భాగాన్ని మీరు విస్తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ధన్యవాదాలు.